Chittoor జిల్లా పులిచెర్లలో ఏనుగుల సంచారం కలకలం రేపుతోంది. పాతపేట అటవీ ప్రాంతంలో సంచరిస్తున్న గజరాజుల గుంపు మామిడి, అరటి, టమాటా తోటలను నాశనం చేస్తున్నాయి. ఏనుగుల గుంపు సంచారంతో రైతులు పొలాల్లోకి వెళ్లాలంటేనే భయపడిపోతున్నారు. ఏనుగుల సంచారంపై అటవీ అధికారులు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఏనుగుల సంచారంపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి మురళి సిద్ధంగా ఉన్నారు. మురళి
మీరు అన్నట్లుగా చిత్తూరు జిల్లాని మరోసారి ఏనుగుల గుంపు వణికిస్తోంది. ప్రత్యేకించి పులిచెర్ల మండలంలో ఒక ఏనుగుల మంద, అంటే ఈ మండలానికి సమీపంలోనే అటవీ ప్రాంతంలో గడిచిన వారం రోజులుగా తిష్ట వేసుకుని ఉంది. అటు ఇటు తిరుగుతూ ఒక్కసారిగా రైతాంగాన్ని కలవరపెడుతుంది. అర్ధరాత్రి వేళ గ్రామాల్లోకి వచ్చి ఇప్పటికే మామిడి, అరటి, టమోటా పంటలు నాశనం చేసింది. ఈ నేపథ్యంలో ఎప్పుడు ఎటువైపు వస్తుందో ఈ ఏనుగుల మంద తెలియక గ్రామస్తులు బిక్కు బిక్కుమంటూ గలుపుతున్నారు. ప్రధానంగా అంటే ఒక మంద నుంచి విడిపోయి సుమారు ఒక పది ఏనుగులు, ఈ ఏనుగులు ఒక్కసారిగా దారి తప్పి ఇట్లా జనావాసాలకు వచ్చినట్టుగా భావిస్తున్నారు. అటవీ సిబ్బంది కూడా అధికారులు, I mean స్థానికులు ఎన్నిసార్లు కాల్ చేసినా అంటే వాటిని తిరిగి అడవిలోకి పంపేందుకు కొన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతూనే ఉన్నాయి. కానీ అర్ధరాత్రి పూర్తిగా కంటి మీద కొనుక్కు లేకుండా రైతాంగం గడుపుతోంది. ప్రత్యేకించి ఇప్పటికే చాలా మంది పంటలు కోల్పోయారు ఏనుగుల గుంపు వల్ల. ఈ నేపథ్యంలో ఎప్పుడు ఎటువైపు నుంచి పొలాల మీదకు దాడి చేస్తాయో లేక ఇళ్ల మీద దాడి చేస్తాయంటూ కూడా ఇక్కడ పులిచెర్ల మండల రైతాంగం బిక్కుబిక్కుమంటుంది. ప్రత్యేకించి ఒక ఏనుగుల మంద చాలా స్పష్టంగా మండల సరిహద్దులోని పాతపేట అట్లాగే పులిచెర్లకు సమీపంలో తిష్ట వేసుకుని ఉంది. అదే అటు ఇటు కదులుతూ ఒక్కసారిగా అందరినీ కూడా భయానికి గురి చేస్తుంది. ఈ నేపథ్యంలో ఈ ఏనుగుల మందను తిరిగి అడవిలోకి తరమాలంటూ కూడా రైతులు రైతాంగాన్ని అధికారులు కోరుతూ ఉన్నారు.
మురళి
బలరాం,
మురళి అంటే ఏనుగుల గుంపు సంచారంతో స్థానిక ప్రజలకు అధికార యంత్రాంగం ఎటువంటి హెచ్చరికలు జారీ చేస్తోంది, ఎటువంటి జాగ్రత్తలు పాటించాలని చెప్తోంది?
నిజానికి ఇందుకు సంబంధించి ఒక చిన్న మేనేజ్మెంట్ కూడా ఉంది. అటవీ శాఖ ఈ ఏనుగులు మందకు సమీపంలో వచ్చి పెద్ద పెద్ద టపాకాయలు పేల్చడం, బాణాసంచా పేల్చడం, కేకలు వేయించడం, లేదా ఇందుకు సంబంధించిన ఒక అనిమల్ ఎలిఫెంట్ కీపర్స్ ఉన్నారు. ఆ ఎలిఫెంట్ కీపర్స్ ఇందులో కొంత శిక్షణ పొంది ఉన్నారు. వారు తిరిగి ఆ ఏనుగుల్ని ఆ అడవిలోకి తరిమేందుకు కొంత ఎక్సర్సైజ్ చేస్తారు. అయితే ఆ ప్రయత్నం గడిచిన మూడు నాలుగు రోజులుగా ఎవరూ చేయట్లేదు. అంటే అది చాలా దూరంగా ఊరు అడవిలో ఉంది కాబట్టి వాటిని ఏమి చేయలేము అన్నట్టుగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. దగ్గరికి వెళ్ళినా కూడా భయపడుతున్న పరిస్థితి. గడిచిన రెండు మూడు నెలల్లో ఒక దాదాపు ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని ఏనుగులు మట్టుబెట్టాయి. ఈ నేపథ్యంలో ఇట్లాంటి ఒక మందలో కూడా ఏదైనా మదపుట ఏనుగుంటే మరింత ప్రమాదకరంగా మారుతుంది.
Okay,
ఏదేమైనా అటవీ సిబ్బంది తమ ప్రయత్నాలతో కొనసాగిస్తూ ఉన్నారు. Balaram.
right, thank you Murali.